మళ్ళీ వస్తాను శాంతిప్రసాద్ గారు మీ దగ్గరికి. మనతో చిట్టిబాబు గారు ఉన్నారు, త్రిపురనేని చిట్టిబాబు గారు, సినీ నటులు, నిర్మాత, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు. చిట్టిబాబు గారు, good evening sir.
Good evening. Good evening.
ఏంటి చిట్టిబాబు గారు, మొత్తానికి ఫలితాలు రాలేదు, ఎవరి సర్వేలు వాళ్ళకు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ధీమాగా ఉన్నారు, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అంటే గతంలో కన్నా మెరుగైన ఫలితాలు వస్తాయని, గతంలో కన్నా మెరుగ్గా పార్లమెంట్ స్థానాలు వస్తాయని.
అవును,
కానీ ఇక్కడ ఏపీలో అధికారులు మాత్రం కూటమి నేతలను కాకాబట్టే పనిలో ఉన్నారనేటువంటి సమాచారం ఉంది. ఇక్కడ మనతో ఉన్నటువంటి tdp నేతగా ఉన్నటువంటి మురళీ గారిని కూడా ఒక ఇద్దరు అధికారులు కూడా సంప్రదించారని చెప్తూ ఉన్నారు.
ఇది ఇది ఎన్ని మామూలు అండి ఈ విషయాలు. ఇప్పుడు ఆ మురళీ గారిని వాళ్ళు సంప్రదించారు, నన్ను సంప్రదించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే,
నన్ను ఢిల్లీలో పరిచయం చేయమని తీసుకెళ్ళండి అని ఢిల్లీలో పోయి బీజేపీ వచ్చేస్తుంది, ఇక్కడ వైసీపీ వచ్చేస్తుంది, మీ కాంటాక్ట్స్ ఉన్నాయి కదా కొంచెం పరిచయం చేయండి నన్ను నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కనుక అది రాజకీయాల్లో ఈ అధికారులు అనేవాళ్ళు ఇందాక శాంతి ఆయన చెప్పినట్టు అదే రాజకీయాల్లో ఎన్నికలప్పుడు ఈ అటు ఇటు మామూలు అయ్యి లేక అవి మనం కేర్ చేసి వాళ్ళు ఏదో వచ్చారు దాన్ని బట్టి వస్తూ ఉంటారు వాళ్ళు ముందు ముందు ముందస్తుగా అది వీళ్ళు గెలుస్తారు వాళ్ళు ఎందుకైనా మంచిది ఒక రాయేసి పెడదాం అనే బాపత్ ఆఫీసర్లు అలాంటి
ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి చిట్టిబాబు గారు, ఇటు కూటమి నేతలతో పాటు అటు వైసీపీ నేతలతో ఇద్దరి దగ్గర కూడా కాకబట్టే అధికారులు కొంతమంది ఉంటారు, అంటే సేఫ్ సైడ్గా.
ఉంటారు. డెఫినెట్ డెఫినెట్ గా ఉంటారండి. అది రాజకీయాల్లో అది కొత్త కాదు, వాళ్ళకు ఇవాళ ఇప్పుడు పుట్టింది కాదు, ఇది ఈ రాజకీయ వ్యవస్థలోనే మన దేశంలో పుట్టింది. దాకా ఆయన అంటే పుట్టింది అది అది అక్కడ ఇక్కడ ఉంటారు ఎప్పటికప్పుడు.
ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే నియోజకవర్గంలో పోలీస్ అధికారులు ఎస్ఐలు కానీ సిఐలు కానీ పోస్టింగులు.
అధికార పార్టీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కన్సర్న్లో మార్పులు జరిగినాయి ఆ ఆఫీసర్లు ఇప్పుడు అక్కడే ఆర్డర్లు జరిగినాయి.
అవును,
ఎక్కడైతే మార్పులు జరిగినాయో ఆఫీసర్లు కొత్త ఆఫీసర్లు పెట్టించారు. అది ఎవరు చేశారు? Election commission. So ఈ అలర్లకు మరి ఆ బాధ్యత వహించాల్సింది ఎవరు? ఈ అలసత్వం వహించిన పోలీస్ వ్యవస్థని పోలీసు ఆఫీసర్లు మార్చిన, ఈ కలెక్టర్ మార్చిన ఎలక్షన్ కమిషన్ బాధ్యత వహించారు. కనుక అది ఎవరు తప్పుని ఎత్తుతా పోతే దీంట్లో అక్కడ నుంచి ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడ రాజకీయ గొడవలు అనేవి ఎన్నికలైన తర్వాత ఒకళ్ళొకళ్ళు ఫ్రస్ట్రేషన్, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళు వీళ్ళు ఒకళ్ళు కాదు ఇద్దరు రెండు పార్టీలు వాళ్ళు ఉభయత్ర గొడవలు చేసుకునే ఉన్నాయి. వాళ్ళ కార్యకర్తలు వీళ్ళు కొట్ట ఇవి జరుగుతూనే ఉన్నాయి. అది తాడిపత్రి లాంటి కొత్త కాదు, తాడిపత్రి గతంలో ఉంటాయి, ఇప్పుడు ఉన్నాయి. కనుక ఈ అల్లర్లు వీటి కారకులు ఎవరు అని ఆలోచిస్తే అది ఒక విషమ ప్రశ్న. ఎలక్షన్ కమిషన్ యొక్క తప్ప, ఈ ఆఫీసర్లు మార్చి ఆ గత ఆఫీసర్లు అయితే కరెక్ట్ గా ఉండదని కొత్త ఆఫీసర్లు మార్చినాక ఈ ఆఫీసర్లు వన్ సైడెడ్ గా పనిచేశారు. అది కొన్ని చోట్ల వైసీపీ పనిచేశారంటారు, కొన్ని చోట్ల తెలుగుదేశానికి పనిచేశారు. సో ఇది ఎలక్షన్ కమిషన్ కూడా అసలు విషయం ఈ ఈ అల్లర్లు అనేవి జరగటానికి కారకులు ఎవరు అని ప్రశ్నిస్తే అది సమాధానం లేని ప్రశ్నగా ఉంటుంది. అందరూ వాళ్ళు కారకులే, వీళ్ళు కారకులే, బాగా ఇర్రెస్పాన్సిబుల్ చూపించిన పోలీస్ ఆఫీసర్లు, అలాంటి వాళ్ళని నియమించిన election commission, all these people are responsible for this drastic situation. కనుక అది కాదు, ఇవాళ ఎన్నికలు జరిగిన తర్వాత ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది ఇద్దరికి? ఇవాళ ఒక విషయం గుర్తించాలి మనం. ఈ ఎన్నికలు అందరికీ మూడు పార్టీలకు కూడా లైఫ్ అంటే chandrababu ఈ ఎన్నికలు అయిపోతే, ఈ ఎన్నికల్లో కనుక ఓటమి చెందితే chandrababu ఇహ తెలంగాణలో నారా telugudesam మూట కట్టేసుకున్నట్టు ఆంధ్రాలో కూడా నారా తెలుగుదేశానికి తెలుగు వచ్చారు. వైసీపీ ఈ ఎన్నికల తర్వాత ఏమన్నా దెబ్బతింటే వైసీపీ మళ్ళీ అనేక రస రకాలైన సమస్యలు ఫేస్ చేయాలి వైసీపీ. ఆ pawankalyan ఈసారి కూడా pawankalyan ఏమన్నా ఓటమి చెందితే పవన్ కళ్యాణ్కి రాజకీయ మనుగడ అసాధ్యం. సో ముగ్గురికి కూడా ఆ బీజేపీ సరే సరే బీజేపీకి ఏమీ లేదు, ఆ ఏదో పైనుండే మోడీ చూడండి నా అని చెప్పుకుంటే తప్పితే ఇక్కడ స్టేట్ లో బీజేపీకి ఏమీ లేదు. సో ఈ లైఫ్ అండ్ డెత్ ఉన్న ఉండటం వల్ల ఎవరి కాళ్ళకి ఓటింగ్ అయిపోయినాక ఫ్రస్ట్రేషన్ మొదలైంది. ఈ అధిక అధిక let
మొత్తానికి మీకు వాళ్ళు ముగ్గురు కలవడం ఇష్టం లేనట్టుంది చిట్టిబాబు గారు. మీరు మీరు గతంలో భారతీయ జనతా పార్టీలో చాలా యాక్టివ్గా కూడా పనిచేశారు కదా,
నేను నేను బీజేపీలో ఉన్న ఉన్నవాడిని ముప్పై ఐదేళ్ళు, ఒక సంవత్సరం కాదు అడుగుతాను, ముప్పై ఐదేళ్ళు భారతీయ జెండా ఎజెండా పట్టుకున్నవాడిని.
మరి ఎందుకు రాజీనామా చేశారు బీజేపీకి మీరు?
ఈ బా ఎందుకంటే ఎందుకు వచ్చి వదిలేశానంటే ఈ Bharatiya Janata Party national level team పేరు, ఈ స్టేట్ లెవెల్ టీము చాలా దౌర్భాగ్యమైన టీము. ఇది ఒక భారతీయ జనతా పార్టీ వ్యక్తిత్వం లేని టీం, ఇది వ్యక్తిత్వం కోల్పోయిన టీం ఈ ఉభయ రాష్ట్రాల్లో కూడా. అందుకనే ఈ వ్యక్తిత్వం కోల్పోయిన టీం తోటి మనగా
అంతేనా? లేకపోతే గత ఎన్నికల్లో మీరు తెలంగాణలో టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, అసెంబ్లీ టికెట్ ఇవ్వలేదని చెప్పేసి వారి వ్యక్తిత్వమే కోల్పోయారని చెప్పేసి మాట్లాడుతున్నారా?
లే కాదు, వ్యక్తిత్వం ఇవ్వకపోవటం కాదు, ఇవ్వకపోవటం అనేది ఇస్తారు ఇవ్వలేదు అది కాదు, అమ్ముకున్నారు, సీట్లు అమ్ముకున్నారు. ఈ భారతీయ జనతా పార్టీలో ఇన్ని సంవత్సరాల కూడా నేను ఈ ఈ కాంగ్రెస్ కల్చర్ సీట్లు అమ్ముకుంటాము, బేరం పెట్టి ఎవడి డబ్బులు ఇస్తే వాడికి సీట్ ఇవ్వటం అనే దౌర్భాగ్యపు ఆలోచన కానీ ఈ భారతీయ వ్యక్తిత్వంలో లేదు, భారతీయ జనతా పార్టీ వ్యక్తిత్వంలో లేదు.
ఎక్కడ అమ్ముకున్నారు, తెలంగాణలోనా ఆంధ్రప్రదేశ్లోనా?
భారతీయ జనతా క్షుణ్ణంగా ఉన్నవాడిని భారతీయ పార్టీ జనతా పార్టీలో పువ్వు అంటే కూడా ప్రజలకు తెలియని రోజుల నుంచి కమలం పువ్వు అని జెండా అజెండా గుండెకి హత్తుకు తిరిగిన వారి కార్యకర్తలు. ఇక్కడ దేనికో ఆశపడి చేయలే అధికారం. నేను ఎయిటీ ఫైవ్ లో బీజేపీలో అడుగు పెట్టినప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తుంది కానీ నేషనల్ లెవెల్లో, దేశ రాష్ట్రంలో ఉంటుందని కానీ ఊహకు కూడా అందని రోజుల్లో ఒక సిద్ధాంతం కోసం ఒక దేశం అని మాట్లాడే పార్టీ, ఆ మాట్లాడే ఆ పార్టీకి మనం కట్టుబడి ఉండాలని పోరాడాం పోరాడాం పోరాడాం. ఇవాళ ఈ ఉభయ రాష్ట్రాల్లోనూ ఈ స్టేట్ యూనిట్లు పరమ నీచంగా దరిద్రంగా ఉన్నాయి. ఇవాళ కూడా చూడండి, తెలంగాణ ఆంధ్రాలో చూడండి, ఎవరికి సీట్లు ఇచ్చారయ్యా? సీట్లు బీజేపీ జెండా పోరాడిన వాళ్ళకి ఇచ్చారా? కాంగ్రెస్ నుంచి వచ్చిన పురంధేశ్వరి, కాంగ్రెస్ నుంచి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి, tdp నుంచి వచ్చిన సీఎం రమేష్, tdp నుంచి వచ్చిన సుజనా చౌదరి, మొత్తం ఈ tdp ను కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళతో బీజేపీ జెండా ఎజెండాని గుండెలకు హత్తుకుని పోరాడిన కార్యకర్తలు, నిలబడిన కార్యకర్తలు ఒక్కళ్ళైతే డబ్బులు ఎవరిస్తే, డబ్బులు ఎవ ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి సీట్లు ఇవ్వటం, వాళ్ళని నెత్తిన పెట్టుకుంటాం, వాళ్ళ భుజాల ఈ దౌర్భాగ్య నీచ నికృష్ట స్థితికి దిగజారి దాని వ్యక్తిత్వాన్ని కోల్పోయింది స్టేట్ యూనిట్ ఆఫ్ బీజేపీ. అందుకని బీజేపీ విడగాడు, అంతేగాని ఒకటి కాదు.
మొత్తానికి చిట్టిబాబు గారికి బీజేపీ మీద బాగా అసహనం.
మీరు బీజేపీ పార్టీలో వాళ్ళకి ఇచ్చారా లేకపోతే బయట వాళ్ళకి ఇచ్చారా? నాకు అంతకట్లా మీరు ఆరోపణ చూస్తుంటే.
అంటే ఇప్పుడు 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 మీరు మీరు ఆరోపించినటువంటి పురంధేశ్వరి గారు ఈ రోజుకి ఈ రోజు రాలేదు.
ఏదేది
ఆవిడ దాదాపు వచ్చి కూడా పది సంవత్సరాలు అయినట్టుంది దగ్గర దగ్గర. గత ఎన్నికల్లో కూడా పోటీ
పది
మీరు రాష్ట్రానికి
చేశారు భారతీయ జనతా
సంవత్సరాలు కాదు నిజంగా ఇప్పటికి ఆవిడకి
అధ్యక్షురాలు కూడా ఉన్నారు కదా,
అధ్యక్షురాలు ఆవిడ.
బీజేపీ బీజేపీ
మరి ఆమె కూడా టికెట్ అవుతుంటారా మీరు?
వెంటనే ఇప్పుడు
ఆమె కూడా కాంగ్రెసేనా?
సంస్కృతి ఏంటి, అయ్యా బీజేపీ సంస్కృతి ఏంటి, బీజేపీ యొక్క సిద్ధాంతం ఏంటి ఇప్పటికి ఆవిడకి తెలియదు. ఇవాళ ఇప్పుడు ఆవిడ ఏంటి ఇక్కడ బీజేపీ ప్రెసిడెంట్ గా ఉండి chandrababu సెక్రటరీగా పనిచేస్తారు బీజేపీ ముసుగులో, కార్యకర్తలకు ద్రోహం చేస్తుంది.
అది అది ఆరోపణ కరెక్ట్ కాదేమో చిట్టిబాబు
నడ్డా
కార్యకర్తలు ఎవరు
గారు.
గారికి మోడీ గారికి కూడా తెలియదేమో బీజేపీ సిద్ధాంతాలు.
కార్యకర్తలు ఎవరు కూడా బీజేపీ కార్యకర్తలు ఎవరు అంగీకారం కాదు.
టికెట్లు ఇచ్చింది ఎవరండి?
దీనికి ఒక డ్రామా చేసి శివకుమార్ అనే అతను ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు పెయిడ్ కార్యకర్తలు తీసుకొచ్చి ఆవిడ గుంపులు పెట్టి ఆ దీనికి ఆహా ఓహో అనిపించి ట్రాప్ చేశారు.
ఈయన ఆయన పాపం ప్రెస్టేషన్లో ఉన్నారు కానీ ఏదో బాధ ఉన్నట్టుంది, ఆ పార్టీలోంచి బయటకు వచ్చారు కాబట్టి సబ్జెక్ట్ కన్సిడర్ అవ్వమని చెప్పండి సార్.
ఆ ట్రాప్ లో పడితే ఆవిడ ఏనాడు బీజేపీ కోసం, బీజేపీ కార్యకర్తల కోసం ఆవిడ వచ్చింది, తన అవకాశం కోసం, తన అవకాశం కోసం వచ్చింది, తన అవసరం కోసం వచ్చింది.
రైట్ రైట్ చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు ఇప్పుడు ఆ సీట్లు అవన్నీ ఎందుకులేండి, ఆల్రెడీ అయిపోయినాయి సీట్లు, సీట్లు ఇచ్చారు, పోటీ చేశారు, ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు.
తండ్రికి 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 ద్రోహం చేసినప్పుడు, తండ్రికి ద్రోహం జరిగినప్పుడు తండ్రి పక్కన నిలబడకుండా తండ్రికి విరోధంగా నిలబడిన
సోదరుడు తాడిపత్రి చంద్రశేఖర్ చాలా తర్వాత
ఎందుకు సబ్జెక్టు
కూతురు ఆవిడ.
కనపడ్డాడు,
కనుక ఆ
మీ
చాలా
నీతి రీతి ఆవిడకు
మీ బాధ
కష్టపడినట్టుంది.
ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్
చెప్పుకుంటున్నారు
మా సోదరుడు యొక్క మంచి చెడు గురించి
చేయట్లేదు. మేము
అయ్యా, మీ బాధ చెప్పుకుంటా కాదు
చెప్పానండి,
ఎక్స్పెక్ట్ చేయాలా? ఆవిడ ఎక్స్పెక్ట్
కదా, ఏమైనా
ఎందుకు మాకు ఇది?
చేస్తుంటే ఆవిడ పదవి ఇవ్వగానే ఇలాగ నీతి రీతి లేకుండా చేస్తారు.
ఉంటాయి సబ్జెక్ట్ మీద మాట్లాడి మేము కూడా మీరు మంచి పాటలు చెబితే విని మీ అనుభవాన్ని
కనుక ఆ
ఇప్పుడు మా సోదరుడు సబ్జెక్ట్ మీద
ఎంజాయ్ చేస్తాం.
ఆవిడ విషయం
ఏదో
మాట్లాడతాం కానీ
అనవసరం.
మీకున్నటువంటి
ఇవాళ అసలు ఎందుకు
మా సోదరుడు చంద్రశేఖర్
బాధని ఇది వేదికగా చేసుకుంటే
వస్తే పెట్టారు పాపం.
అంటే చిట్టిబాబు గారికి బీజేపీ మీద.
ఎట్లా చిట్టిబాబు గారు?
రైట్ రైట్ చిట్టిబాబు గారు మళ్ళీ వస్తాను, ఆగండి, మీ దగ్గర మళ్ళీ వస్తాను.
నాయన మీరు రన్నింగ్ కామెంట్ ఆపండి. మీరు మాట్లాడినంత సేపు నేను మాట్లాడాలి, దయచేసి మీరు రన్నింగ్ కామెంట్ ఆపండి. మీరు మాట్లాడినప్పుడు have a
Yeah yeah
అరే ఏదో మీ గురించి మాట్లాడేటండి Babu, subject అడిగింది ఏంది, మీరు మాట్లాడేది ఏంటి?
debate debate manners please. Maintain maintain the debate manners manners maintain చేయండి.
మాకు సోది అంటారు, మేము టీవీ డిబేట్లోకి రాలేదు కానీ
మీరు మాట్లాడినంత సేపు నేను మాట్లాడాలా.
ఏంది సోది మాకు గోల?
మీరు ఏం మీరు ఏం అబద్ధాలు మాట్లాడినా నేను వింటూ ఉన్నాను.
ప్రేక్షకుల టైం వృధా, మా టైం వృధా,
మేము వ్యక్తిగత
right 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 right
టీవీ నైన్
ద్వేషాలు ఉంటే
మీ
ప్రైమ్ నైన్
మేము
మీరు అబద్ధాలు
Chittibabu గారు చిట్టిబాబు గారు అంటే మీ మీ
వృధా.
మాట్లాడినా
పశ్చిమ కాంక్ష ముఖ్యమంత్రి
ఆవేదన మీ
వింటూ ఉన్నాను, వినండి.
చెప్పుకోవడం
ఆవేదన అర్థమైంది. మీ
నేను మాట్లాడేది
డిబేట్లో కాదు.
ఎందుకంటే మీరు
మా సోదరుడు
కూడా వినండి. మీ
ఎక్కువ సంవత్సరాలు
చంద్రశేఖర్
అబద్ధాలు వింటూనే
బీజేపీలో
వంటిది
ఉన్నా.
పనిచేశారు, బహుశా మీరు గత ఎన్నికల్లో
కొద్దిగా మమ్మల్ని
ఒక నిమిషం
తెలంగాణలో టికెట్ ఎక్స్పెక్ట్
సంస్కారంగా విమర్శిస్తాడు,
కాదు
చేశారు,
విమర్శించేటప్పుడు.
నాయుడు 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 నువ్వు అడిగింది నాయుడు ఇప్పుడు చర్చ దేనికి నాయుడు, ఈ డిబేట్ దేనికి, ఈ ఏమిటి వాళ్ళు
దురదృష్టం మీకు టికెట్ రాలేదు, తర్వాత ఏం జరిగిందో మీరు రాజీనామా చేశారు, మీ అభిప్రాయం ఉండొచ్చు కానీ.
ఎవరు టికెట్లు ఇచ్చారు కాదు కదండి.
అడుగుతున్నారు ఏంటి results విషయం కదా, అది కదా డిబేట్, దాని మీద మాట్లాడదాం.
Right right
మీరు వేరే టాపిక్ మాట్లాడారు, మాట్లాడేటప్పుడు కొంచెం ఓపిక మేనర్స్ ఉండాలి ఇతరులు
right
విన్నాం, చాలాసేపు విన్నాం సార్, ఓపిక
మాట్లాడేటప్పుడు. వేరే
right Chittibabu గారు మళ్ళీ మళ్ళీ వస్తాను, one by one one by one one by one.
నశించే Chittibabu గారు ఓపిక
సమయం అందరికీ
కాదు, let me finish
ఉన్నంతసేపు విన్నామండి, ఓపిక
అందరికీ అందరికీ
let me finish please let me
నశించి ప్రశ్నించామండి
సరైనటువంటి సమయం ఇవ్వాలి.
let me finish ఒక thirty second let me finish
బాబు.
yeah
let me finish. వాళ్ళు అంటున్నారు పోయిన రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసే మేనిఫెస్టో ఇచ్చారు, సంతకం పెట్టి మరీ ఇచ్చారు ముగ్గురు మేనిఫెస్టో. దాంట్లో ఒకటి ఆరు వందల్లో ఒకటి నెరవేర్చలా, జాబ్ వస్తే జాబు జాబు రాలా, రుణమాఫీలు ఏమి చేయలా.
మరి మీరు అప్పుడు బీజేపీలో ఉన్నారుగా, మీరు ఎందుకు ప్రశ్నించలేదు అప్పుడు?
ఇవాళ ఇవాళ అదే అదే మేనిఫెస్టో ఇవాళ ఆయన తప్పుకున్నాడు మోడీ గారు.
అప్పుడు నచ్చింది ఆయనకి, అప్పుడు బాగా హాయిగా ఉందండి.
తర్వాత పవన్ కళ్యాణ్ దాంట్లో తర్వాత దాంట్లో పవన్ కళ్యాణ్ ఫోటో కూడా తీశారు.
బ్రహ్మనాయుడు గారు మాకేంటి సిక్స్ ఏంటి,
వీళ్ళు
చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు
మాకు పరిస్థితి
ఒకళ్ళొకళ్ళు నమ్మట్లా, ఒకళ్ళొకళ్ళు నమ్మట్లా, ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు, ఒకళ్ళొకళ్ళు కాంగ్రెస్ ఊసుకున్నారు, ఒకళ్ళొకళ్ళు అసహ్యంగా మాట్లాడుకున్నారు.
చిట్టిబాబు గారు దయచేసి ఆగండి. మీరు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా బీజేపీలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది హామీలు అమలు చేయకపోతే మీరే మాట్లాడాల్సింది ఆ రోజు.
మళ్ళీ వీళ్ళు కలిసి మాత్రం ప్రజలు నమ్మటల్లా, ప్రజలు వీళ్ళు నమ్మట్లా.
మరి మీరు బీజేపీలో ఉన్నారు కదా, క్రియాశీలకంగా ఉన్నారు కదా బీజేపీలో. మీరు మీరే చిన్న వ్యక్తి ఏం కాదు కదా.
ఆ
మీరు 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 బీజేపీలో పెద్ద పెద్ద నాయకులతో ట్రావెల్ చేశారు. మీరు ప్రశ్నించాల్సింది ఆ రోజు మరి chandrababu గారిని.
ప్రశ్నించా ప్రశ్నించబట్టే నేను పార్టీని వదిలాను.
ఇప్పుడు వాళ్ళ పార్టీని ప్రశ్నించచ్చు కదా, బీజేపీ కూడా పార్టీ అంటే పార్టీలు కదా
chandrababu chandrababu ను ప్రశ్నించిన వాళ్ళని chandrababu ను ప్రశ్నించిన వాళ్ళని ఈ కూటమిని ప్రశ్నించే వద్దు అన్న వాళ్ళని పార్టీ విరోధంగా పెట్టుకుంది, గొడవలు పడి మా లాంటి వాళ్ళు వచ్చేసాం.
రైట్ రైట్ వస్తాను sir, one by one one by one మాట్లాడదాం. చిట్టిబాబు గారు
ఇది ఇది అనైతికము. మనకు మనం తిట్టుకున్నాం, ఊసుకున్నాం. chandrababu అంటే అవినీతి పరుడు లేడని, అలాంటి ముఖ్యమంత్రి లేని మా ప్రధానమంత్రి నోటపట్టి మాట్లాడించాం మనం. అదే pawankalyan chandrababuని సిగ్గుందో శరముందో నా తల్లి తిట్టారు, అవమానించాడు.
సర్లేని ఇంకా అవన్నీ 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 పాస్ట్ is past.
మనల్ని కేడి అని తిట్టారు, కేడి
ఎందుకు
Chittibabu గారు మీరు ఇప్పుడు
మోడీ కేడి అని
బ్రహ్మనాయుడు గారు మాకు మాకు
బీజేపీలో ఉంటే అవన్నీ మాట్లాడేవారు
మోడీ కేడి
ఇదేంటిది
కాదు. మీరు ఇప్పుడు పార్టీలో లేరు
అలా మీరు మాట్లాడారు.
అసలు టాపిక్ ఏంటి,
కాబట్టి ఇవన్నీ బయటికి తో బయటికి తవ్వుతా ఉన్నారు, అవన్నీ
మీరు
మాట్లాడిన తమాషా ఏంటి?
వదిలేసేయండి.
మీరు మీరు ప్రశ్న అడిగినాక నా సమాధానం వినాలి.
రైట్, పోనీలే పోనీలే చిట్టిబాబు గారు మళ్ళీ వస్తాను, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి కూల్ అవ్వండి, కూల్ అవ్వండి, మళ్ళీ వస్తాను.
వినకుండా మీ పాటికి మీరు మాట్లాడుతూ ఉంటే ఎట్లా? వాళ్ళు ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు, ఊసుకున్నారు, కాంగ్రెస్ ఊసుకున్నారు, కాంగ్రెస్ ఊసు వాళ్ళు ఒకళ్ళొకళ్ళు తిట్టుకుని ఊసుకుని కాంగ్రెస్ ఊసుకుంటే తప్పితే అంత అసహ్యంగా మాట్లాడుకున్నారు.
One by one one by one మాట్లాడదాం. చిట్టిబాబు గారు పోనీలే పోనీలే మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను, దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి.
ఇవాళ ఏ నైతికతతో వాళ్ళు కలిశారు?
సార్. ఇప్పుడు ప్రభుత్వం
రైట్
ఏ నైతిక నిబద్ధత ఉంది వాళ్ళకి?
ఎవరితో వస్తుందో చెప్పండి సార్, మీ మీ
రైట్ రైట్
నీతి రీతి ఉందా?
అభిప్రాయం చాలా సంతోషం.
అధికారం కోసం తప్పితే వీళ్ళ నైతికత ఉందా?
సరే.
అధికారం.